హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం బాలయ్య బాబు గారి NBK 109కు సంబంధించి రిలీజ్పై ఓ డేట్ అయితే వినిపిస్తూ ఉంది. సో మరి ఆ డేట్ ఏంటి, అసలు మూవీ షూటింగ్ ఎప్పుడు అయిపోయే ఛాన్స్ ఉంది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. సో NBK 109 Balayya Babu గారు బాబీ గారి డైరెక్షన్లో చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ చిత్రానికి సంబంధించి ప్రజెంట్ షూటింగ్ అనేది శరవేగంగా జరుగుతూ ఉంది. సో బాలయ్య బాబు గారికి సంబంధించి ఈ చిత్రం యొక్క షూటింగ్ వచ్చేసి నవంబర్ లోపు ఈ షెడ్యూల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి షూటింగ్ మొత్తం పూర్తయిపోయే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇక ఆ తర్వాత సంక్రాంతి బరిలో ఈ చిత్రాన్ని నిలపాలని అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. సో జనవరి 12వ తారీఖున వస్తుంది అంటూ కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయన్నమాట. జనవరి 9th కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయని కూడా వినిపిస్తూ ఉంది. సో అభిమానులు మటుకు జనవరి 9న వస్తే బాగుంటుంది అంటూ కూడా అభిమానులు తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మరి మూవీ టీం ఏం చేస్తుందా అన్నది వెయిట్ చేసి చూడాలి. ఎందుకు సంక్రాంతి సీజన్లో తర్వాత వచ్చినటువంటి సినిమాలకు ఏం జరుగుతుందంటే థియేటర్స్ కౌంట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. Because Sankranti సీజన్లో 3 నుంచి 4 సినిమాలు వస్తూ ఉంటాయి. సో ఆ టైంలో ఏంటంటే ఓ రోజు ముందుగా అన్ని సినిమాల కంటే వస్తే ఏంటంటే ఓపెనింగ్స్ పరంగా బెస్ట్ ఉంటుంది, థియేటర్స్ పరంగా కూడా the best కావాల్సినన్ని థియేటర్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో సంక్రాంతికి ఏవైతే సినిమాలు వస్తాయో వాటి కోసం ప్రతి థియేటర్ కూడా ఖాళీగా ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ముందుకు వచ్చినటువంటి సినిమాకు మంచి ఓపెనింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సినిమా టాక్ బాగా వస్తే ఆ థియేటర్స్ని కంటిన్యూ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మరి ఏం చేస్తారో మూవీ టీం అన్నది వెయిట్ చేసి చూడాలి. జనవరి 9న వస్తారా లేదా 12న వస్తారా అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే.